అక్కన్నపేట మండల కేంద్రంలో మహిళలపై నిశ్చిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి T R S party working president K T R గారి వ్యాఖ్యలకు నిరసనగా మండల కేంద్రంలో ధర్నా మరియు దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జంగపల్లి ఐలయ్య గారు మాట్లాడుతూ తెలంగాణ మహిళల పట్ల అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల పట్ల కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరంగా బేషరతుగా కేటీఆర్ తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు జంగపల్లి ఐలయ్య, మాజీ sarpanch Mutyala Sanjeevareddy, Katkuri single window vice chairman Mukundareddy, Akkannapeta పట్టణ అధ్యక్షులు చింతల మల్లారెడ్డి, మహిళా నాయకురాలు సుజాత, పులికాసి రమేష్, ఎల్లయ్య, ఎండి అక్బర్, భుక్య వీరన్న నాయక్, అధ్యక్షులు సారయ్య రాజిరెడ్డి, బందరం శ్రీనివాస్, పతిపాక త్రిమూర్తి, పంగ రాకేష్, పండ్రాల దామోదర్, కుక్కల సంపత్, అనిల్, దేవునూరి రాజు, కృష్ణ, అనుముల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మేము మెడికల్ మీరు మెంటల్ హాస్పిటల్ పోయి మీరు ఇద్దరు బాబా మరుదులు చూయించుకోవాలని ఈ సందర్భంగా అక్కన్నపేట మండల పక్షాన మేము తెలియజేస్తున్నాము. ఇంకొకటి, ఏదైతే నిన్న నువ్వు మాట్లాడేటప్పుడే ఆలోచించి మాట్లాడాలి అని మనం మహిళల మీద ఎట్లా మాట్లాడతాం ఏం తప్పు అనుకోవాలి. కానీ నిన్న మాట్లాడేందుకు ఇవాళ మళ్ళీ క్షమాపణ చెప్పుడేందుకు ఇది కరెక్ట్ కాదు. మరి కేటీఆర్ గారు, మీరు రాబోయే రోజులల్లా ఏదైతే జాగ్రత్తగా వెనుక ముందు చూసుకొని మీరు మాట్లాడాలని ఈ సందర్భంగా అక్కన్నపేట మండల పక్షాన, కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన అన్ని హెచ్చరిస్తున్నాం.